ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. సరిగా అన్ని జిల్లాల్లోనూ ఫస్ట్ ఫేజ్లో, రెండవ అన్ని నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో మా సమన్వయకర్తలు, ఆ జిల్లా అధ్యక్షులు, మరికొంతమంది ముఖ్యులతో కలిసి ఒక సమావేశాలు నిర్వహించి ఆ సమావేశంలో కార్యక్రమాన్ని గురించి వివరించి ఆ తర్వాత మండల స్థాయికి, ఆ తర్వాత గ్రామ స్థాయికి ఈ కార్యక్రమాన్ని ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉంటే అన్ని చోట్ల బాగానే జరుగుతూ ఉంది. కానీ నిన్న విచిత్రం, అసలు మీరు రావడానికి వీలేదు, బందర్ నుంచి కదలటానికి వీలేదని బందర్లో ఆయన హౌస్ అరెస్ట్. చిత్రమైన విషయం ఏంటంటే కృష్ణా జిల్లా పరిషత్ చైర్పర్సన్ అయినటువంటి హారిక ఉప్పల ఆమె ఈ మీటింగ్కి వస్తూ ఉంటే గుడివాళ్ళు ఆమె మీద దాడి చేశారు. కారు అద్దాలు పగలగొట్టారు. గంటన్నర సేపు. ఇంత దారుణమైన అంశం ఇది. మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేక ఆటవిక సమాజంలో ఆలోచించాలని మనం చేస్తున్నాం. ఒక మహిళ అటు జిల్లా పరిషత్ చైర్మన్ పార్టీ కార్యక్రమానికి వస్తూ పోలీసులు చెప్పారంట, అమ్మా ఇటు అక్కడ వాళ్ళు గొడవగా ఉన్నారు, మీరు ఇటు వెళ్ళమంటే తిప్పుకున్నారు. తిప్పుకోగానే వచ్చి మీద పడ్డారు. పెద్ద పెద్ద రాళ్ళు, కర్రలు ఉపయోగించి కారుని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అద్దాలు గంటన్నర సేపు అక్కడే ఒక భయాందోళన అద్దం దించి పోలీసులు అడిగారు, ఏమిటి అన్యాయం, వాళ్ళు అలా కొడుతుంటే మీరు చూస్తూ ఊరుకున్నారేంటి? నేను చూసా వీడియోలో, మీరు కూడా చూడండి యూట్యూబ్లో కొట్టి. మేమేం చేయమంటామమ్మా, వాళ్ళు తాగి వచ్చారు. ఆఫీసర్, what is this? వాళ్ళు తాగి వస్తేనో, గంజాయి తాగి వస్తేనో, మందు తాగి వస్తూ ఉంటే పోలీసులు చోద్యం చూస్తూ ఉన్నారు. ఒక పోలీస్ ఆఫీసర్ అంటున్నాడు, వాళ్ళు మందు తాగి ఉన్నారమ్మా, మమ్మల్ని ఏం చేయమంటామంటే what is this, ఏం చేయాలి? జరుగుతున్నటువంటి సంఘటనకు అనుగుణంగా పోలీస్ యంత్రాంగం ఎందుకు పనిచేయలేదు? వాళ్ళ మీద లాఠీ చార్జ్, వాళ్ళు అరెస్ట్ చేయొద్దండి, వీళ్ళకి రక్షణ కల్పించొద్దు. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినంత మాత్రాన వాళ్ళు తెలుగుదేశం పార్టీ, వారు తెలుగుదేశం జెండాలు ఫుల్లుగా తాగి గంజాయి కొట్టి వచ్చి ఈ ఉప్పల హారిక గారి మీద పడి ఆ కారుని ధ్వంసం, ఆయన ఆమె ఆమె భార్య భర్త వస్తుంటే ధ్వంసం చేస్తుంటే చోద్యం చూసేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ పోలీసు యంత్రాంగం ఉంది. ఒక మహిళ పోలీసు హోంమంత్రి గారు కూడా మహిళే. ఏమ్మా హోంమంత్రి గారు, అనిత గారు, దీనికి సమాధానం. ఒక జిల్లా పరిషత్ మీలాగా ఎన్నిక మహిళ, అందులోనూ ఒక బ్యాక్వర్డ్ కమ్యూనిటీకి చెందినటువంటి మహిళ అతి దారుణంగా దాడి చేస్తూ ఉంటే పోలీసు యంత్రాంగం కళ్ళు మూసుకొని నుంచునుంటే ఏంటి మీ ఇన్స్ట్రక్షన్స్? మీ law and order ఏంటి? మీ law and order ఏ విధంగా కాపాడుతున్నారు ఇవాళ పోలీసు యంత్రాంగం? సంవత్సరం అయింది, దాళ్ళు ఇంకా దాడులు ఆగల. ఏదైనా మా కార్యక్రమం జరుగుతుంటే దాన్ని చిన్నాభిన్నం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో నిరసన వస్తుంటే ఆ నిరసనని అణిచివేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు అణిచివేయాలని? పోలీస్ యంత్రాంగాన్ని అడ్డం పెట్టుకొని, కాకీలను అడ్డం పెట్టుకొని, లాఠీలను అడ్డం పెట్టుకొని మీరు అణిచివేయాలని ప్రయత్నం చేస్తే ఇది ప్రజాస్వామ్యంలో తగునా అని అడుగుతా ఉన్నా. ఇవాళ మళ్ళా పెడనలో ఉంది కృష్ణా జిల్లాలో సేమ్ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం. పొలిటికల్ యాక్టివిటీ మేము చేయకూడదా ఈ రాష్ట్రంలో? నానిగారు వెళ్ళడానికి వీల్లేదు, క్యాన్సిల్ చేసుకోండి మీటింగ్ అంటే ప్రజాస్వామ్యంలో తగునానికి మీరు ఇంటి చుట్టూరా వచ్చి వెళ్ళకోకుండా నిర్బంధించాలి ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో సరైనటువంటి విధానం. ఇంత దారుణంగా ప్రజాస్వామ్య విలువలను మంటగలిపే ఇవాళ సైకోల్లాగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, హోంమంత్రి గారు, మీ ధైర్యం ఏంటే? పోలీసులు అందరూ మీ చుట్టూ ఉన్నారనేగా. పోలీసులు దగ్గరుండి దాడి జరిపిస్తున్నారే. దాడి జరుగుతున్నప్పుడు పోలీసులు దగ్గరుండి చేతలుడిగి పోలీసులు దగ్గరుండి దాడి జరిపిస్తున్నట్టు నేను అడుగుతా ఉన్నా. ఏమిటి అన్యాయం? దీనికి సమాధానం చెప్పవలసి ఈ హోంమంత్రి గారికి లేదా అని అడుగుతా ఉన్నా. ఇక్కడే కాదు, ఎక్కడ చూసినా దాడులే. మొన్న నల్లపరెడ్డి వారింటి మీద దాడి, మొత్తం ఇల్లంతా ధ్వంసం చేసి కేసు పెట్టారంటే కేసు పెట్టలా. నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఒప్పుకోరు. ఇది సరైనటువంటి విధానం, చర్య తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదనే ఉద్దేశంతో ఇది మహిళా లోకానికి సిగ్గుపడవలసిన అతి దారుణంగా ఈ విధంగా తెలుగుదేశం పార్టీ ఎక్కడ పడితే. విషయం ఏంటంటే మీరు ఏ వాగ్దానాలు అయితే ఇచ్చారు ఆ వాగ్దానాలు నెరవేరిస్తే మీకు ఏమి ఇబ్బంది, నెరవేర్చుకోకుండా నెరవేర్చలేదు మమ్మల్ని మీరు అటకాయించాలనో, మా మీద కేసు, మా మీద దాడులు చేయాలని మీరు ప్రయత్నం చేయటం సమంజసమైనటువంటి అంశం కాదు. కాబట్టి తక్షణమే ఇలాంటి దాడులకు పాల్పడుతున్నారు నెల్లూరులో కానీ లేదు, నిన్న గుడివాడలో కానీ లేదు, ఈరోజు మరొక చోట కానీ అయితే దాడులకు పాల్పడుతున్నటువంటి తెలుగుదేశం గూండాలు వాళ్ళు కార్యకర్తలు కాదు. బాగా ఫుల్గా తాగి పట్టేసి తెలుగుదేశం జెండా పట్టుకొని వచ్చేసి దారుణంగా వ్యవహరిస్తున్నటువంటి వారి మీద మీరు చట్టపరంగా కేసులు పెట్టుకోకుండా ఉంటే అది చాలా అరాచకానికి దారితీస్తుందనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి పోలీస్ ఆఫీసర్లు అందరూ కూడా. ముఖ్యంగా డీజీపీ గారు. డీజీపీ గారు అసలు ఏంటో మరి పచ్చ చొక్కా వేసేసుకున్నాడేమో మరి నాకు అర్థం. యాక్షన్ తీసుకోవడం వల్ల వన్ సైడెడ్గా ఉంటున్నారు. వన్ సైడెడ్గా ఉన్నప్పుడు అరాచకం ప్రబలేటటువంటి ప్రమాదం ఉన్నదనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దని, తక్షణమే దీని మీద.